మన ప్రభువైన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. 2025 సంవత్సరం నవంబర్ నెల 5వ తారీఖున తండ్రైన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానమును పంపినారు. అదేమనగా సామెతల గ్రంథము 16వ అధ్యాయము 32వ వచనంలో ఇలా వ్రాయబడింది: పరాక్రమశాలి కంటే దీర్ఘశాంతము గలవాడు శ్రేష్ఠుడు. అవును, ఈ వాక్యము ఇలా తెలియజేస్తుంది. ఆత్మ నియంత్రణ, ఓర్పు మరియు స్వీయ నిగ్రహము యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతుంది ఈ వాక్యము. ఇవి శారీరక బలము లేదా సైనిక విజయము కంటే గొప్పవని తెలియజేస్తుంది. చాలా బలవంతుడైన వ్యక్తి కంటే కోపాన్ని అదుపులో చేసుకుని ఓర్పుగా ఉండే వ్యక్తే చాలా గొప్పవాడని వాక్యము చెబుతుంది. ఒక నగరాన్ని సైనిక శక్తితో స్వాధీనం చేసుకునేవాడే కంటే తన మనస్సును, ఆత్మను, కోపాన్ని అదుపులో పెట్టుకునేవాడే చాలా శక్తిమంతుడని తండ్రిన దేవుడు వాక్యం ద్వారంలో మనకి తెలియజేస్తున్నాడు. అంతర్గత బలము, ప్రశాంతత మరియు స్వీయ నిగ్రహము యొక్క ప్రాముఖ్యతను తెలియజేస్తుంది. బయటి ప్రపంచంలో విజయం సాధించడం కంటే మన అంతర్గత స్వభావాన్ని నియంత్రించుకోవడం, ఓర్పుగా ఉండడం మరియు కోపాన్ని అదుపులో ఉంచుకోవడం చాలా ముఖ్యమైన మరియు గొప్పవిగా ఈ వచనము వివరిస్తుంది. ఇంతటితో ఈ పరిశుద్ధమైన వాక్యము మన జీవితంలో నెరవేరునుగాక. మనకి ఆ ఓర్పును, సహనమును తండ్రిని దేవుడు మనకి అందించునుగాక. ఆమేన్. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తి గల తండ్రి అనే దేవదేవ, మీకే వందనములు. గడిచిన దినముల నుండి మరొక నూతన దినమును మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రములు. ఈ దినమంతా ఎంతో మంది బిడ్డలు అనారోగ్యంతో బాధపడుచున్నారు. ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కోలేక అనారోగ్య విషయంలో చాలా క్షీణించిపోతున్నారు. ఒత్తిళ్లలో గురి క్షీణించిపోతున్నారు. వారికి ఉపశమనం దయచేసి, స్వస్థతను దయచేసి అందరికీ ఆయురారోగ్యం ఇవ్వండి. చదువుతున్న బిడ్డలకు జ్ఞానం ఇవ్వండి. చదువు చెప్తున్న టీచర్లకు మంచి మనస్సును, ఆరోగ్యమును, వారి కుటుంబాల్లో, వారి సంఘాలలో కృపను, ఆశీర్వాదమును నింపండి. అలాగే అనేక చోట్లకు నా సోదరులు, నా సోదరిమణులు ప్రయాణాలు చేస్తున్నారు.
వారి గృహం, వారి గ్రామం నుండి మరొక గ్రామం వరకు, లేదా ఈ దేశం నుండి మరొక దేశం వరకు, అలాగే అనేక ప్రాంతాలకు ప్రయాణం చేస్తున్నారు. వారి క్షేమమైన ప్రయాణం దయచేసి చేరవలసిన గమ్యస్థానానికి ఆరోగ్యంగా, సంతోషంగా చేర్చండి. వారి కుటుంబాన్ని కాచి కాపాడండి. వారి సంఘాలను అభివృద్ధిపరచండి, ఫలింపచేయండి, ఆశీర్వదించండి. అలాగే యజమానుల దగ్గర పనిచేసిన బిడ్డలందరికీ సమాధానంగా పనిచేయడానికి వారికి జ్ఞానం ఇవ్వండి. విధేయులైన మనసును వారికి దయచేస్తారని త్వరలో రానైన మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున బ్రతిమాలి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ క్రీస్తు నామమున వందనములు. ఈ వాక్యం ధ్యానించండి, అనేక మందికి తెలియచేయండి. దైవ దీవెనలు, దేవుని ఆశీర్వాదములు మీరు పొందుకోవాలని నా ప్రార్థన. ఆమేన్. Praise Lord.